మార్నింగ్ న్యూస్ కి స్వాగతం. పత్రికల్లోని ముఖ్యాంశాలు చూద్దాం. చూసే ముందు ఒక K9 TV vote వల్ల లాభం ప్రజలకేంది అని ఒక్కసారి మనం చూసుకుంటే, ఓటు హక్కు అనేది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి హక్కు. ఓటు 5 సంవత్సరాలు పాలించడానికి ఒక వ్యక్తికి వేసే ఓటు. ఓటు వల్ల ప్రజల ప్రయోజనాల కోసం రాజకీయ నాయకులు చేయాలి, కానీ తమ స్వార్థాల కోసం, తమ స్వలాభాల కోసం ఉపయోగించుకుంటున్నారు నేటి రాజకీయ నాయకులు. అసలు మనం ఓటు వేసే ముందు ప్రశ్నించాలి, కానీ ప్రశ్నించడమే మర్చిపోయినాం. ఉదాహరణకు తీసుకుంటే, మనం ఆ బట్టను కొనేటప్పుడు అది బాగుందా బాగలేదా అని ఒకటికి 10 సార్లు చెక్ చేస్తాం. కానీ ఒక రాజకీయ నాయకుడు 5 సంవత్సరాలు ఉండాలంటే మనం ఎలా ప్రశ్నించాలి, ఎలా అతన్ని చెక్ చేయాలి అనేది ప్రజలు మర్చిపోతారు. సోదరులారా, మనము 5 సంవత్సరాలకు ఒకసారి ఒక నాయకుడిని ఎన్నుకోబోతున్నాం కాబట్టి చూసి ఆచి తూచి ఆ రాజకీయ నాయకుడిని ఎన్నుకోవాలి. అతను మంచోడా, మనకేం చేయగలుగుతాడు, నాకేం చేయగలుగుతాడు అని మనం అనుకున్న తర్వాతనే, నిర్ధారించుకున్న తర్వాతనే ఓటేయాలి. ఆ మా కులపోడనో మావోడనో మాత్రం ఓటేయద్దు. వాడు మంచోడా కాదా అని చూసి ఏరి కోరి మరి రాజకీయ నాయకునికి ఏ పార్టీ ఉందో ఆ పార్టీని చూసి మనకి ఏ పార్టీ అయితే నచ్చుతుందో ఆ పార్టీకి ఓటేసి మంచి నాయకుడిని ఎన్నుకోవాలని కోరుకుంటున్నా. దాంతోపాటు కాంగ్రెస్ వచ్చి 120 రోజులు గడుస్తున్నది. 120 రోజుల నుంచి దాదాపు ఒక 100 రోజుల వరకు ఇసుక అనేది ఈ బీర్కూర్ మంజీరా నది ఏదైతే ఉందో ఈ మంజీరా నదిలో ఇసుక బకాసురులు మళ్ళీ పడిగెత్తారు. ఒక 100 రోజులు సైలెంట్ గా ఉండి 10 సంవత్సరాల నుంచి ఇసుక బకాసురులు ఎంత దోచిన కాడికి దోచుకున్నంత, దాచిన కాడికి దాచుకున్నంత కుమ్మక్కై అందరూ దోచుకున్నారు. కానీ ఇప్పుడు ఓ 100 రోజుల నుంచి సైలెంట్ గా ఉండి మరి ఉగాది నుంచి మళ్ళీ అరాకొర మొదలు పెట్టారు కాంగ్రెస్ నాయకులు. ఆ తర్వాత అప్పుడు ఉన్నటువంటి 10 ఏళ్లు పాలించినటువంటి బీఆర్ఎస్ నాయకుల కలయిక కలవడం, వాళ్ళు మళ్ళీ ఆ ఇసుక దోపిడీ పైన మళ్ళీ మొదలు పెట్టారు. వీరిద్దరి బాగోతాలు అతి త్వరలో మనం చూడబోతున్నాం. శ్రీరామనవమి పండగ సందర్భంగా 17వ తారీఖు రోజు అందరూ పండగ సంబరాల్లో ఉంటే వీళ్ళ సంబరాల్లో వీళ్ళు మునిగిపోయారు. ఏకంగా క్వారీ 3 స్టార్ట్ చేసి అక్కడి నుంచి భారీ ఎత్తున ఇసుక రవాణా జరిగింది. ఈ ఇసుక రవాణాలో పాత్రధారులు, సూత్రధారులు అందరూ దీని వెనకాల పెద్ద పెద్ద తలకాయలే ఉన్నాయి. అతి త్వరలో వీటి చిట్టాను కూడా బయటకు తీసుకురావడానికి నేను ప్రయత్నిస్తా. K9 TV అక్కడ ప్రదేశాలకు వెళ్ళగానే కొందరి వ్యక్తులని, వెహికల్స్ ని ఆపి మనం అడగగా, అది ఉదయం 7 నుంచి 8 మధ్య దానికి చాలాన్ అనేది ఇచ్చారు. కానీ ఏకంగా మనం 3 గంటలకు 2:30 3 ప్రాంతంలో మనం వెళ్ళినప్పుడు ఉదయం వెహికలే అని మనకు అక్కడ ఉన్నటువంటి ఒక డ్రైవరు చెప్పడం జరిగింది. కానీ ఒక రసీదు వెనకాల లేదా ఆ రసీదు ఇతనికి ఉదయం 8 గంటలకు ఇస్తే మధ్యాహ్నం 2 తర్వాత వెళ్తున్నాయి. అంటే ఒక రసీదు మీద దాదాపు 3 నుంచి 5 వెహికల్స్ బయటకు వెళ్తున్నాయి అంటూ అక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల గ్రామ ప్రజలు చెప్తున్నారు. ఇసుక రాజ్యం, ఇసుక దోపిడీ అది ఒక పెద్ద రాజ్యంగానే మారింది. ఇసుక దోపిడీ పెద్ద పెద్ద తలకాయలే దీంట్లో యాడున్నాయని చుట్టుపక్కల ప్రజలు కోడై కూస్తున్నారు, గుసగుసలాడుతున్నారు. ఈ వెహికల్స్ వల్ల ప్రమాదం ఏంటంటే ఆ వెహికల్ కి ఓవర్లోడ్ తీసుకెళ్లడం వల్ల దానిపైన తాటిపత్రి కూడా కట్టట్లేదు. ఆ వెహికల్ వెనకాల టూ వీలర్ వెహికల్స్ వెళ్తే వాళ్ళ కంట్లో ఆ ఇసుక పడి, ఆ దుమ్ము రేణువులు పడి ఎన్నో యాక్సిడెంట్లకు గురయ్యారు. ఈ ప్రాంతంలో సుమారు వెహికల్స్ నడిచినప్పుడు ఎక్కువ శాతం యాక్సిడెంట్లకే గురవుతారు. డ్రైవర్లు మద్యం మత్తులో ఎన్నో యాక్సిడెంట్ జరుగుతాయి. వీటికి పెద్ద పెద్ద తలకాయలు ఏదో ఒకటి చేసి ఆ యాక్సిడెంట్ వేరే రకంగా అయింది అంటూ క్రియేట్ చేస్తూ మొత్తం ఇక్కడ ఉండే ప్రజలకు ఈ క్వారీ వల్ల నరకమే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. మొత్తం మీద ఇక్కడ ఇసుక భారీ ఎత్తున ఇంతకు ముందు ఉన్నటువంటి బీఆర్ఎస్ నాయకులు, ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు ఒప్పందాలు కుదిరి వీళ్ళు ఒకటై మళ్ళీ ఇసుకకే మొదలు పెట్టారని చుట్టుపక్కల గ్రామ ప్రజలు అనుకుంటున్నారు. ఈనాడు పత్రిక చూద్దాం. మోదీ కేసీఆర్ చెప్పేవన్నీ అబద్ధాలే. 10 ఏళ్లుగా రెండు పార్టీలు రాష్ట్రానికి చేసిందేమీ లేదు. మెదక్ ప్రాంతంలోని పరిశ్రమలు ఇందిరాగాంధీ తెచ్చినవే. ఆ నియోజకవర్గ ప్రచార సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. మొత్తం మీద మోదీ కేసీఆర్ చెప్పేవన్నీ అబద్ధాలే. 10 ఏళ్లుగా రాష్ట్రంలో రెండు పార్టీలు ఏం చేయలేదు. చెప్పిందే చెబుతున్నారు, చేసిందే ఏమీ లేదు, గుండు సున్నా. మెదక్ ప్రాంతంలోని పరిశ్రమలు ఇందిరాగాంధీ తెచ్చినవే. ఆ నియోజకవర్గ ప్రచార సభలో రేవంత్ రెడ్డి అంటూ వార్త. మెదక్ చర్చి ఏడుపాయల దుర్గమ్మ సాక్షిగా నేను మాట ఇస్తున్నా, ఆగస్టు 15లోగా పంట రుణమాఫీ చేసే బాధ్యత నాది. వచ్చే పంట సీజన్లో ధాన్యానికి రూపాయలు 500 బోనస్ ఇచ్చే కొనే పూచి నాదే. మొత్తం మీద మెదక్ చర్చి ఏడుపాయల దుర్గమ్మ సాక్షిగా చెప్తున్నా, ఆగస్టు 15 తర్వాత 15 లోపే 2 లక్షల రుణమాఫీ చేస్తా, వచ్చే పంట నుంచి 500 రూపాయలు బోనస్ ఇస్తా అంటూ రేవంత్ రెడ్డి నిన్న చెప్పడం జరిగింది. 20 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు టచ్ లో ఉన్నారని కేసీఆర్ అంటున్నారు. కాంగ్రెస్ పని అయిపోయింది అంటున్నారు. అది అంత సులభం కాదు. కాంగ్రెస్ కు కాపలా ఉన్నదెవరో తెలుసా?
మర్యాదగా ఉండటానికి నేను జైపాల్ రెడ్డిని కాదు, సీఎం రేవంత్ రెడ్డిని అంటూ నిన్న మళ్ళా గట్టిగానే కాకకిచ్చిండు. కాక మొత్తం మీద ఏం లేదు, 20 మంది నాతో టచ్ లో ఉన్నారు అన్నాడు. అంటే ఒక 20 మంది కాక పార్టీ నుంచి కాంగ్రెస్ లోకి వెళ్తున్నారని కాకకు అర్థమైపోయింది. అర్థమైపోయే ఈ 20 మంది నీ దగ్గరకు వస్తున్నారు అని చెప్పకుండా కాంగ్రెస్ వాళ్ళు నా దగ్గరకు వస్తున్నారని కాక ఉల్టాగా చెప్తాడు అనమాట. మొత్తం కాక ఇట్లా చెప్పిండో లేదు, బీఆర్ఎస్ నుంచి ప్రకాష్ గౌడ్ కాంగ్రెస్ లో చేరిండు. మెదక్ సభలో ప్రసంగిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి చిత్రంలో మంత్రులు దామోదర్ రాజనరసింహ, శ్రీనివాస్, కొండా సురేఖ, ఎంపీ అభ్యర్థి నీలం మధు, ఎమ్మెల్యే రోహిత్ రావు తదితరులు అంటూ వార్త వేసింది ఇక్కడ. హస్తం పార్టీకి సిపిఐ మద్దతు, ఫలించిన డిప్యూటీ సీఎం భట్టి చర్చలు అంటూ 16వ పేజీలోని వార్త ఇది. కాంగ్రెస్ లో చేరడం లేదు ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ ప్రకటన అంటూ రెండవ పేజీలోని వార్త. నిన్ననేమో వెళ్ళి చేరిండు, ఇవాళ చేరడం లేదు అంటూ మళ్ళీ వార్త వేసింది ఇక్కడ. మండు వేసవిలో ముంచెత్తిన వాన, మండు వేసవిలో ముంచెత్తిన వాన అంటూ ఇక్కడ వార్త వేసింది. పలు జిల్లాల్లో భారీ వర్షాలు, మార్కెట్ యార్డ్లో తడిసి ముద్దైన ధాన్యం, వరి, మొక్కజొన్న, నువ్వుల పంటకు నష్టం, వందల ఎకరాల్లో నేలరాలిన మామిడి, నష్టాలపై నివేదిక కోరిన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల అంటూ వార్తలు. మిర్యాలగూడ నుంచి సిద్దిపేట వరకు ఏప్రిల్ 22న ప్రారంభమయ్యే మే 10న ముగింపు, ఆఖరి రోజు భారీ బహిరంగ సభ, కేసీఆర్ బస్సు యాత్ర షెడ్యూల్ ఖరారు అంటూ వార్త. 16వ పేజీలోని వార్త ఇది. కాక మొత్తం పార్టీ అంతా కుప్పకూలినాక ఇప్పుడు చేస్తే ఏం లాభం? కాక తన సొంత లాభం కోసమే, తన కోసమే, తన ఎట్లా తప్పించుకోవడానికి కోసమే చేస్తున్నారంటూ తెలంగాణ ప్రజలు కోడై కూస్తున్నారు కాక అంటూ వార్తను. గ్యారంటీల పేరిట కాంగ్రెస్ గారడి, అమలు చేయని ఆ పార్టీ నేతల్ని నిలదీయండి, సీఎం మాపై నిరాధార ఆరోపణలు చేస్తే సహించం, 25న రాష్ట్రానికి రానున్న అమిత్ షా అంటూ కిషన్ రెడ్డి. మొత్తం మీద గ్యారంటీల పేరు మీద అంటూ గారడి అంటూ వార్తలు. భారాసలో అంతర్గత ప్రజాస్వామ్యం లోపించి ఎమ్మెల్యే కేంద్రంగా రాజకీయాలతోనే పరిస్థితి, గుప్తా సుఖేందర్ రెడ్డి అంటూ 16వ పేజీలోని వార్త ఇది. రోడ్డు నిర్మాణంపై కాంగ్రెస్ బీఆర్ఎస్ శ్రేణుల మధ్య ఘర్షణ, భారాస కార్యకర్త మృతి. మొత్తం మీద ఒక రోడ్డు కోసం బీఆర్ఎస్ కాంగ్రెస్ కార్యకర్తలు ఘర్షణ మొదలైంది. అక్కడ బీఆర్ఎస్ కార్యకర్త మృతి చెందినట్టు వార్త, మూడో పేజీలోని వార్త. మేడిగడ్డను గుత్తేదారే యథాస్థితికి తేవాలి అంటూ వార్త. అలా చేయకుంటే జరిగిన నష్టానికి సొమ్మును రికవరీ చేయాలి. మొత్తం పనులు ఇచ్చినప్పటికీ పూర్తి కాలేదు. పూర్తయినట్టు నిర్మాణ సంస్థ పదే పదే ఉత్తరాలు రాయడం, నీటిపారుదల శాఖకు లేఖ రాసిన కాళేశ్వర ప్రాజెక్టు చీఫ్ ఇంజనీర్ అంటూ వార్త. మొత్తం మీద మేడిగడ్డను గుత్తేదారే యథాస్థితికి తేవాలి అంటూ రెండవ పేజీలోని వార్త ఇది. 24న ఇంటర్ ఫలితాలు, మొదటి 2 సంవత్సరాలు ఒకేసారి విడుదల, 30 లేదా వచ్చే నెల 1న 10వ తరగతివి అంటూ రెండవ పేజీలోని వార్త ఇది. ఎలాగైనా వెళ్ళాలి, ఏపీలో ఓటేయాలి, తెలంగాణలో ఉన్న ఆ రాష్ట్ర ఓటర్ల ఆసక్తి, ఆ వైపు వెళ్లే రైళ్లన్నీ ఫుల్ అంటూ. మే 10, 11 తేదీల్లో భారీగా వెయిటింగ్ లిస్ట్, ముందస్తుగా ప్రత్యేక రైళ్లు ప్రకటిస్తేనే ప్రయోజనం అంటూ వార్త వేసింది ఇక్కడ. రెండవ పేజీలోని వార్త ఇది అంటూ వార్త. మొత్తం మీద 5 ఏళ్లకు ఒకసారి ఓటేయడం మిస్ అవ్వదు అంటూ వార్త. రాజన్న సిరిసిల్ల జిల్లా వీరపల్లి మండలం రంగంపేట్ కొనుగోలు కేంద్రాల్లో తడిసిన ధాన్యాన్ని ఆరబోస్తున్న రైతులు. నిజామాబాద్ జిల్లా ఆలకొండూరులో వర్షానికి తడిసిన ధాన్యాన్ని ఎత్తుతున్న రైతుల కుటుంబం అంటూ వార్త ఇక్కడ. సర్కారు చోద్యం, తడిసిన ధాన్యం కాంట పెట్టుడు లేదు, కొనుడు లేదు, రాష్ట్రంలో ఎక్కడి ధాన్యం అక్కడే అంటూ వార్త వేసింది. మార్కెట్కు తేవద్దు, కొనుగోలు కేంద్రాలకు పోయి అమ్ముకోండి, ధాన్యంపై జనగామ మార్కెట్ కమిటీ ఉచిత సలహా, మంత్రి రేవంత్ రెడ్డి చెప్పిన ఫలితం శూన్యం, మార్కెట్కు నిరవధిక సెలవు, కాంటాలు బంద్ అంటూ వార్త. మూడో పేజీలోని వార్త ఇది. పంట ఎండి గుండె పగిలి రైతన్న ఆత్మహత్య అంటూ వార్త ఇది. 2200 ఎకరాల్లో పంట నష్టం, 2200 ఎకరాల్లో పంట నష్టం అంటూ వార్త మూడో పేజీలో వేసింది ఇది. పోరుబాట రూట్ ఖరారు, 24 నుంచి కేసీఆర్ బస్సు యాత్ర రోడ్ షో అంటూ 8వ పేజీలోని వార్త ఇది. త్వరలోనే రేవంత్ బీజేపీలోకి అంటూ నిన్న అరవింద్ చేసిన ఊర్లను ముంచిన మల్లన్న సాగర్ అంటూ 8వ పేజీలోని వార్త వేసింది ఇది. సీనియర్లపై పదే పదే అవేం మాటలు అంటూ 8వ పేజీలోని వార్త ఇది. జానా జైపాల్ ఎందులో తక్కువ, రేవంత్ వ్యాఖ్యపై కాంగ్రెస్ లో అసంతృప్తి అంటూ వార్త. మల్లన్న సాగర్ కట్టింది రాష్ట్రం కోసమే అంటూ ఇక్కడ హరీష్ రావు గారు 8వ. మన నెత్తిన మరో పోతిరెడ్డిపాడు, గోదావరి కావేరి అనుసంధానం మరో ప్రమాదం అంటూ 8వ పేజీలో వేసింది ఈ వార్త. కేజీవీలో విద్యార్థులకు అస్వస్థ అంటూ 12వ పేజీలోని వార్త ఇది. రాజ్యాంగాన్ని మారిస్తే తప్పేంటి అంటూ 9వ పేజీలోని వార్త ఇది.
రెఫరెండం అన్నోళ్ళు రైతుల దగ్గరికి ఎందుకు పోరు అంటూ 10వ పేజీలోని వార్త ఇది. మొత్తం మీద ఓటు హక్కు అనేది 5 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. మనం ఆచితూచి ఒక రాజకీయ నాయకుడికి, మంచి రాజకీయ నాయకుడికి ఎన్నుకోవాలి. ఒక బట్టలు కొంటేనే మనము వెనక ముందు వెనక ముందు ఒకటికి 10 సార్లు చూసుకుంటాం. ఆ తర్వాత కూరగాయలు కొన్నా బాగున్నాయా బాగలేవా అని దాన్ని తిరిగేసి మరలేసి 10 సార్లు చూసి కొంటాం. కానీ 5 ఏళ్లకు ఒకసారి వచ్చే ఎలక్షన్లు రాజకీయ నాయకుడు ఎలాంటోడో అతని గురించి మాత్రం మనం తెలుసుకోము. దయచేసి ప్రజలారా, ఓటు మన హక్కు, మన హక్కుని ఎవ్వరు కొనలేరు. కాబట్టి 500కో కొట్ర సీసాకో అమ్ముడు పోకండి. నువ్వు నా కోసం ఏం చేస్తాడా అని ప్రశ్నించండి. నువ్వు నా కోసం ఏం చేస్తావు అని అడగండి, ప్రశ్నించండి. నాకు ఈ పలానా పని ఉంది చేసి పెట్టాలి అని ముందే అడగండి, క్వశ్చన్ చేయండి, మనం ఓటేయండి తప్ప చిల్లర డబ్బులు ఇచ్చే 500కో 1000 రూపాయలకో ఓటేయకండి. దయచేసి ప్రజలారా గమనించండి, ఓటు హక్కు అనేది మన స్వంతం. అది బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి ఓటు హక్కు. అది మనకు ఎంత విలువైందో ఇప్పుడైనా ప్రజలారా మీరు తెలుసుకోండి. దయచేసి మంచి రాజకీయ నాయకుడిని ఎంచుకోండి.